Cyberabad police alerts. Telangana వ్యాప్తంగా అత్యంత భారీ వర్షాలు నమోదు కానున్నాయి. ఈ నేపథ్యంలో పలు జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ రోజు నుంచి రేపు ఉదయం 8 గంటల వరకు ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపాయి. సైబరాబాద్ పోలీసులు కూడా కీలక హైదరాబాద్ వాసులకు సూచనలు చేశారు. ఆ పూర్తి సమాచారం తెలుసుకుందాం. హైదరాబాద్తో పాటు తెలంగాణలో అతి భారీ వర్షాలు కురువనున్నాయి. ఈ నేపథ్యంలో వివిధ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. అయితే సైబరాబాద్ పోలీసులు కూడా ప్రజలకు కీలక సూచనలు చేశారు. ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు. అయితే ప్రధానంగా ఇవాల్టి నుంచి రేపు ఉదయం 8 గంటల వరకు పలు జిల్లాల్లో రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని, ఇక నిజామాబాద్, జగిత్యాల, భూపాలపల్లి, భద్రాద్రి, ఆదిలాబాద్, ములుగు వంటి జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఆ ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మిగతా జిల్లాలో భారీ వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ శాఖ ఎల్లో జారీ చేసింది. హైదరాబాద్లో పాటు రంగారెడ్డి జిల్లాలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ మేరకు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అయితే హైటెక్ సిటీతో పాటు గచ్చిబౌలి, కొండాపూర్, మాదాపూర్ పరిసర ప్రాంతాల్లోని సాఫ్ట్వేర్ ఉద్యోగులు వీలైతే వర్క్ ఫ్రం హోం చేయాలని సైబరాబాద్ పోలీసులు ముందస్తు సూచనలు చేశారు. అంతేకాదు, భారీ వర్షాల సమయంలో అత్యవసరం అయితే తప్ప ఎవరూ బయటికి రావద్దని పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. ఇదిలా ఉండగా ఇంటికి వెళ్లాలని కొంతమంది రాంగ్ రూట్లో ప్రయాణాలు చేస్తుంటారు. ప్రధానంగా యూటర్న్, ట్రాఫిక్ తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. వారిపై చర్యలు తీసుకోవడానికి పోలీసులు రంగంలోకి దిగారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 36లో ఆకస్మిక తనిఖీలు చేపట్టి traffic additional DCP Venugopal Reddy traffic rules పాటించాలని కోరారు. రాంగ్ రూట్లో ప్రయాణం చేసే వారి వల్ల ఇతరులు కూడా ఇబ్బందుల్లో.